Hello friends, welcome back to our channel. Coin collection అనే హాబీ చాలా మందికి ఉంటుంది. ఈ హాబీ ఉన్న వాళ్లకు పాత నాణాలు సేకరిస్తూ ఉంటారు. వాటి ధర ఎంతన్నది వీరికి మ్యాటర్ కాదు. అరుదైనవి సేకరించామా లేదా అన్నదే వీళ్లకుండే ప్రధానమైన ఆలోచన. అఫ్కోర్స్ మరీ కోట్లలో ధర ఉంటే వీళ్ళు కొనకపోవచ్చు, కానీ లక్షల్లో ఉంటే కొనడానికి సిద్ధపడతారు. ఇలాంటి నాణాలు కొనడానికి ఇష్టపడే వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. వాళ్లకు వీటిని ఎంతో ఈజీగా అమ్మి మీరు లక్షాధికారి కావచ్చు. ఎలాగో చూద్దాం. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీ ఇంట్లో ఉన్న 5 లేదా 10 రూపాయల కాయిన్లపై వైష్ణోదేవి బొమ్మ ఉంటే అలాంటి కాయిన్లకు స్మాటిక్ ఎగ్జిబిషన్స్ మరియు వివిధ ఈ కామర్స్ సైట్లలో డిమాండ్ ఎక్కువగా ఉంది. అలాంటి కాయిన్ మీ దగ్గర ఒక్కటి ఉన్నా చాలు, మీరు క్షణాల్లో లక్షాధికారవుతారు. వైష్ణోదేవి ప్రధాన ఆలయం జమ్మూ కాశ్మీర్లోని కత్రాలో ఉంది. ఈ అమ్మవారి ఫోటోలతో ఉన్న కాయిన్లను కేంద్ర ప్రభుత్వం 2002లో ముద్రింపజేసింది. ఈ కాయిన్ తమ దగ్గర ఉంటే అష్టైశ్వర్యాలు తమతో ఉంటాయని చాలా మంది నమ్ముతున్నారు. దీన్ని కొనేందుకు రెడీగా ఉన్నారు. అందువల్ల దీనికి విపరీతమైన డిమాండ్ ఉంది. మీ దగ్గర ఇలాంటి కాయిన్ ఉంటే మీరు ఆన్లైన్లో వేలం వేసి అత్యధిక ధరకు అమ్ముకోవచ్చు. లేదా మెట్రో సిటీస్లో జరిగే ఎగ్జిబిషన్లలో కూడా వీటిని అమ్మే అవకాశం ఉంది. 1913లో విడుదలైన రూపాయి నాణాలకు కూడా డిమాండ్ చాలా ఉంది. మీ దగ్గర అలాంటి రూపాయి ఉంటే మీరు ఈజీగా 95 లక్షలు సంపాదించగలరు. అప్పట్లో నాణాలను వెండితో తయారు చేసేవాళ్ళు. అలాంటి రూపాయిని ప్రస్తుతం స్పెషల్ కేటగిరీలో చేర్చారు. ఫలితంగా డిమాండ్ బాగా పెరిగింది. కానీ అలాంటి రూపాయలు ఇప్పుడు చాలా అరుదుగా కనిపిస్తున్నాయి. మీ ఇంట్లో కానీ వ్యాలెట్లో కానీ అలాంటి కాయిన్ ఉందేమో చూడండి. మరి ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీరు ఎప్పుడైనా ఇలాంటి పాత కరెన్సీ అమ్మి డబ్బు సంపాదించినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.